మనం వెజీస్ బాగా తినాలి, అలానే స్నాక్గా కూడా యూజ్ అవ్వాలి అనే వాళ్ళకి ఈ paav baaji అనేది బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ పావ్ బాజీలో మనం కర్రీ అనేది చాలా వెజిటబుల్స్ వేసుకొని చేసుకుంటాం కదా, హెల్త్కి హెల్దీ, అలానే స్నాక్గా కూడా రెడీ అయిపోతుంది. నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to my channel Saritha's cooking and vlogs. ఈ పావ్ బాజీలో కర్రీ కోసం మనం ఎన్నో రకాల కూరగాయలను అయితే తీసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్, క్యారెట్, ఆలు, కాలీఫ్లవర్, బఠానీ, అలానే టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా కావాలన్నా మీరు బీన్స్, ఇంకా మీకు నచ్చిన కూరగాయలన్నీ వేసుకొని ఈ విధంగా కుక్కర్లో వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించేసుకుంటే సరిపోతుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే చివరి దాకా చూడండి. ఈ విధంగా కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసి తగినంత సాల్ట్ వేసి మనం ఒక మూడు విజిల్స్ చాలండి, కూరగాయలు త్వరగా ఉడికిపోతాయి కదా. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇంకొక గిన్నె లాంటిది పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. అందులో తగినంత ఆనియన్స్, కొద్దిగా సన్నగా తరిగిన ఆనియన్స్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఉడకబెట్టుకున్న కూరగాయలు చూడండి బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా పప్పు గుత్తితో రుద్దేసుకోవాలండి. మనకి కూరగాయలు తిన్న ఫీలింగ్ ఉంటుంది, హెల్త్కి హెల్దీ కదండి. ఇలా ఇలా అన్ని కూరగాయలు మనం ఎప్పుడూ తినలేం కదా ఒకేసారి. ఇది అయితే హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. స్నాక్గా పిల్లలు కూడా చాలా మంచిగా తినేస్తారు కదా. ఇలా బాగా రుబ్బేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది అయితే పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఇందులో మనం paav baaji మసాలా అయితే తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు paav baaji మసాలా అయితే వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బాగా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకున్న ఈ కూరగాయలన్నింటినీ ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, ఉప్పుతో పాటు మనం షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ కూడా కొద్దిగా రెండు మూడు స్పూన్లు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. షుగరు షాల్ సాల్ట్ అనేది ఈక్వల్ క్వాంటిటీతో ఉంటే మనకి paav baaji మసాలా కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఇందులో తగినంత బటర్ అలానే కొత్తిమీరను బాగా తరిగి ఇందులో వేసేసుకొని ఈ బటర్ కరిగేంత వరకు కాసేపు ఉడికించుకోవాలి.
ఇలా కాసేపు మూత పెట్టేసుకొని ఉడికించేసుకుంటే బటర్ కూడా బాగా మెల్ట్ అయిపోతుంది ఇందులో. చివరిగా అయితే కొద్దిగా నిమ్మకాయ, నేను ఒక నిమ్మకాయ అంతా పిండానండి. మీకు సరి సరిపోకపోతే రెండైనా పిండుకోవచ్చు. ఇందులో నేను ఒక నిమ్మకాయ అయితే పిండేసుకొని ఈ విధంగా ఒకసారి చివరిగా కలిపేసుకొని దింపేసుకున్నాను. అంతే అండి, paav baaji కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పావుబాజీకి మనకి బ్రెడ్ అయితే దొరుకుతుంది కదా, paav baaji బ్రెడ్, దాన్ని అయితే స్టవ్ మీద పెనం పెట్టేసుకొని అందులో బటర్ వేసుకొని ఈ paav baaji బ్రెడ్ని సగం వరకు కట్ చేసుకొని అటు ఇటు బాగా రోస్ట్ చేసుకోవాలి. paav baaji బ్రెడ్తో ఈ paav baaji మనం చేసుకున్న కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా నిమ్మకాయ అలానే ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి.